బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి గృహలక్ష్మి పథకం కొనసాగించాలని మహిళలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఇక గృహలక్ష్మి పథకం ప్రొసీడింగ్ కాపీలు తీసుకుని గృహ నిర్మాణాలు చేపట్టినట్లు గృహలక్ష్మి లబ్ధిదారులకు తెలిపారు. సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట తహసీల్దార్ కార్యాలయం నుంచి పెండింగ్లో ఉన్నటువంటి గృహలక్ష్మి పథకం బిల్లులు చెల్లించాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మహిళలు డిమాండ్ చేశారు. పాత ఇల్లు కూలగొట్టి అప్పులు తీసుకొచ్చి గృహ నిర్మాణాలు చేపట్టినట్లు తెలిపారు. ఇక అప్పటి మంత్రి హరీష్ రావు సహకారంతోనే ప్రొసీడింగ్ కాపీలు వచ్చినట్లు తెలిపారు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వానికి చేత కాకపోతే దిగిపోవాలని మహిళలు తెలిపారు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలన పట్ల అవగాహన లేకుండా ఉంటుందని మహిళలు తెలిపారు. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి పరిపాలన చేత కాకపోతే సీఎం కుర్చీ నుంచి దిగిపోవాలని మహిళలు కోరారు. ఇక మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ వస్తే తమకు బిల్లులు వస్తాయని తెలిపారు. తహసీల్దార్కు వినతి పత్రం మహిళలు అందజేశారు.
కొనసాగించాలి, కొనసాగించాలి. కేసీఆర్ ఇచ్చిన ప్రొసీడింగ్లను, కేసీఆర్ ఇచ్చిన ప్రొసీడింగ్లను, ఇళ్ల బిల్లులను, ఇళ్ల బిల్లులను, ఇళ్ల బిల్లులను, పాత ప్రొసీడింగ్లను, పాత ప్రొసీడింగ్లను, కేసీఆర్ ఇచ్చిన ప్రొసీడింగ్లను.
గత ప్రభుత్వం
జై తెలంగాణ, జై తెలంగాణ.
గత ప్రభుత్వం ఇచ్చిన
గత ప్రభుత్వం ఇచ్చిన ప్రొసీడింగ్లను, గత ప్రభుత్వం ఇచ్చిన ప్రొసీడింగ్లను, గత ప్రభుత్వం ఇచ్చిన ప్రొసీడింగ్లను కొనసాగించాలి, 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 కొనసాగించాలి. పాత గృహలక్ష్మి ప్రొసీడింగ్లను, పాత గృహలక్ష్మి ప్రొసీడింగ్లను, పాత గృహలక్ష్మి ప్రొసీడింగ్లను
బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి గృహలక్ష్మి పథకం కొనసాగించాలని మహిళలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఇక గృహలక్ష్మి పథకం ప్రొసీడింగ్ కాపీలు తీసుకుని గృహ నిర్మాణాలు చేపట్టినట్లు గృహలక్ష్మి లబ్ధిదారులకు తెలిపారు. సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట తహసీల్దార్ కార్యాలయం నుంచి పెండింగ్లో ఉన్నటువంటి గృహలక్ష్మి పథకం బిల్లులు చెల్లించాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మహిళలు డిమాండ్ చేశారు. పాత ఇల్లు కూలగొట్టి అప్పులు తీసుకొచ్చి గృహ నిర్మాణాలు చేపట్టినట్లు తెలిపారు. ఇక అప్పటి మంత్రి హరీష్ రావు సహకారంతోనే ప్రొసీడింగ్ కాపీలు వచ్చినట్లు తెలిపారు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వానికి చేత కాకపోతే దిగిపోవాలని మహిళలు తెలిపారు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలన పట్ల అవగాహన లేకుండా ఉంటుందని మహిళలు తెలిపారు. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి పరిపాలన చేత కాకపోతే సీఎం కుర్చీ నుంచి దిగిపోవాలని మహిళలు కోరారు. ఇక మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ వస్తే తమకు బిల్లులు వస్తాయని తెలిపారు. తహసీల్దార్కు వినతి పత్రం మహిళలు అందజేశారు.
కొనసాగించాలి, కొనసాగించాలి. కేసీఆర్ ఇచ్చిన ప్రొసీడింగ్లను, కేసీఆర్ ఇచ్చిన ప్రొసీడింగ్లను, ఇళ్ల బిల్లులను, ఇళ్ల బిల్లులను, ఇళ్ల బిల్లులను, పాత ప్రొసీడింగ్లను, పాత ప్రొసీడింగ్లను, కేసీఆర్ ఇచ్చిన ప్రొసీడింగ్లను.
గత ప్రభుత్వం
జై telangana, జై telangana.
గత ప్రభుత్వం ఇచ్చిన.
గత ప్రభుత్వం ఇచ్చిన ప్రొసీడింగ్లను, గత ప్రభుత్వం ఇచ్చిన ప్రొసీడింగ్లను, గత ప్రభుత్వం ఇచ్చిన ప్రొసీడింగ్లను కొనసాగించాలి, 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 కొనసాగించాలి. పాత గృహలక్ష్మి ప్రొసీడింగ్లను, పాత గృహలక్ష్మి ప్రొసీడింగ్లను, పాత గృహలక్ష్మి ప్రొసీడింగ్లను.